ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా అరవై రెండవ వార్డు త్రినాథపురం గ్రామంలో వార్డు అధ్యక్షులు మజ్జి మాలినాయుడు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ప్రభుత్వ విప్ పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ P G V R Naidu Ganababu, MLC Vepada Chiranjeevi, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వర్యలు మరియు విశాఖ జిల్లా ఇన్ఛార్జి శ్రీ బాల వీరాంజనేయులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. రాష్ట్రాభివృద్ధిని, ప్రజా సంక్షేమాన్ని కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పరుగులు పెట్టిస్తున్నారని మంత్రి డోలా బాల వీరాంజనేయస్వామి అన్నారు. జగన్ పాలనలో గాడితప్పిన అభివృద్ధి, సంక్షేమాన్ని కేవలం ఏడాది పాలనలోనే ప్రగతి పథంలో రాష్ట్రాన్ని చిత్తశుద్ధితో నడిపిస్తున్నారని అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కలతో పాటు ప్రధాని మోదీ సహకారంతోనే ఇదంతా సాధ్యం అవుతోందన్నారు. ఎన్నడూ లేని విధంగా రాష్ట్రానికి పెట్టుబడులు, పరిశ్రమలు వస్తున్నాయని, ప్రాజెక్టుల పనులు యుద్ధ ప్రాతిపదికన జోరుగా జరుగుతున్నాయని వేపాడ చిరంజీవి అన్నారు. అనంతరం నియోజకవర్గం శాసన సభ్యులు గణబాబు త్రినాథపురం, దుర్గానగర్, గుడివాడ అప్పన్న కాలనీ మీదుగా ఇంటింటికి తిరిగి గడిచిన గత సంవత్సరంలో చేసిన అభివృద్ధి మరియు అందించిన సంక్షేమ ఫలాల గురించి ప్రతి ఇంటికి వివరిస్తూ పర్యటనలో ప్రజలు వారు చెప్పిన సమస్యలు నివృత్తి చేశారు. అదేవిధంగా తల్లికి వందనం, పెన్షన్ లబ్ధిదారులు గణబాబుకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో బూత్ ఇన్ఛార్జీలు, వార్డు నాయకులు, క్లిస్టర్ ఇన్ఛార్జెస్, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.